నా పేరు Sathyanarayana goud, మా నాన్న పేరు Mandhugula నాగభూషణం. మా నాన్న స్వగ్రామం రేవనపల్లి, మండలం భూదాన్ పోచంపల్లి, జిల్లా పూర్వం నల్గొండ, ఇప్పుడు యాదాద్రి భువనగిరి. అక్కడికి వెళ్ళి మేము పుట్టక ముందుకు ఇక్కడికి వచ్చిండు వరంగల్. మా నాన్నతోటి ఒక సంవత్సరం ఉండి నేను కొద్దిగా నేర్చుకున్న పని, ఆ పనిని ఇంకొద్దిగా ఇంప్రూవ్ చేసుకున్నా. నాకు పూర్తి పని అయితే ఏం వచ్చిందని అనుకుంటలేను, కాకపోతే నాకు వచ్చింది కొంతమందికి హెల్ప్ అవుతుంది అనే ఉద్దేశంతో నా వీడియోలు చేస్తాను ఫ్రెండ్స్. మనకున్న దాంట్లో జర ఇది ఒక మంచి చెట్టు అన్నట్టు, ఇట్లాంటి ఒక నాలుగు ఉంటే జర ఓ తీరి, మిగతా అన్నీ ఏదో అడపదడప ఉన్నాయా లేవా అన్నట్టే ఉంటాయి. ఒక నాలుగైతే కలుబారెడ్డి ఉన్నాయి, చూద్దాం వీటి సంగతి వాటి సంగతి. ఎట్లా బసలు దురులిగా మచ్చలైతే రాలేదు దేవుని దేవాల. రెండో మూడో తీయాల్సి వస్తుంది. ఇక్కడి నుంచి ఎక్కుందాం. దగ్గర దగ్గర నెల రోజులు నాకు పెద్ద పని అవుతుంది అయితే కాదు మీకు చెప్పేది, ఏదో నాకు వచ్చింది కొద్దిగా మందికి ఉపయోగపడుతుంది అంతే తప్ప నాకు రానిది ఏమైనా ఉంటే ఎవరైనా సీనియర్స్ ఉంటే చెప్తే కూడా నేను ఏదో నేర్చుకుంటా. కదులుతారు ఎదురి బండకు పెట్టినట్టు ఎదురి. ఒక వారానికి పది రోజులు చెక్కితే మాత్రం అల్కగా దిగు, మామూలుగా బసరలే. మనకైతే మోసేస్తుంది చెప్తా.
ఈ పీసులలో తేలు ఉండే అవకాశం ఉంటుంది వర్షాకాలం కాబట్టి కొంచెం చూసుకుంటూ కోసుకోవాలి ఫస్ట్ ఫస్ట్ పీసులు. ఇది నిన్న మొన్న కర్రపూలలు గీసింది కత్తి, దీనికి ఒకటి నూరుకోవాలి సపరేట్గా, నూరుదాం రేపు. ఎంత పైకి నిలబడితే అంత మంచిగా పనిచేస్తుంది. ఈ ముళ్ళు చెలుక్కోవాలి. మనం పీసు ఇట్లా కోరేటప్పుడు కుచ్చుకుంటాయి ఇవి, ఇట్లుంటే దిగుతే ఏళ్ళకు మరి ఘోరంగా మంట మండుతాయి. వెరీ డేంజర్ ఈ ముళ్ళు. ఏమన్నా ఉంటే చెలుక్కోవాలి. ఇక్కడైతే ఏం అడ్డం రాదు. ఇక ఇవాళ చెక్కే కంటే రేపు చెక్కేటి ఇంకొంచెం మంచిగా ఉంటుంది, ఎందుకంటే కొంచెం ప్రాక్టీస్ అవుతుంది. ఇంతకుముందు కొత్తనే ఇది దిగింది అన్నట్టు. ఇక్కడ జర కాటుపడనిచ్చుకోద్దిగా పై తీసినప్పుడు లాస్ట్కు ఇది కూడా పోతుంది. ఇది మూడో మట్ట, మూడు నాలుగో మట్ట ఇది.
ఇంకా అవసరం పడితే రెండు మట్టలు తీసుకోవాల్సి వస్తుంది దీనికి, జర దళంగానే ఉన్నది కాబట్టి. చెక్కేటప్పుడు మనం ఎక్కడ బలవుతామో ఒక ఎస్టిమేషన్ వేసుకొని ఇక్కడ పీస్ పొర లేకుండా చేసుకోవాలి. ఫస్టే ఒక మెరెక్కు వేసుకోవాలి ఇక్కడ ఒక రెండు వంతులు, మూడో వంతుకు మనం ఆకేసుకునే టైం వరకు ఇక్కడ పీస్ పొర లేకుండా అవుతుంది, బల్ల మంచిగా గట్టిగా అవుతుంది. ప్లస్ నీకు ఆకు వేసినాక నువ్వు వంద సార్లు తీసుకొని వేసుకో, నువ్వు రోజు తీసి కొత్త ఆకు వేసినా కూడా బల్ల ఖరాబ్ కాదు. ఓళ్ళు నీర కడితే మనం రోజు రోజు ఆకు మార్చుకున్నా కూడా తీసుకోవచ్చు, పెట్టుకోవచ్చు. ఇక గింత కూడా డిస్టర్బెన్స్ ఉండదు. ఇక బల్ల కరెక్ట్ ఉండాలి ఫస్ట్, ఇంపార్టెంట్ ఇది. చాలా తక్కువ అంచనా వేసుకోవద్దు బల్లను. దాని స్టైలు అదంతా కంటే కూడా ఫ్రెష్, అక్కడ ఫ్రెష్గా ఉండడం చాలా ముఖ్యం మనకు. ఇలా గట్టిగా అయ్యి ఆకు మంచిగా పడితే నువ్వు గీసుకున్న రోజులు, నువ్వు నెల గీసుకున్నా, రెండు నెలలు గీసుకున్నా, మూడు నెలలు గీసుకున్నా కూడా ఇక్కడ కళ్ళు ఖరాబ్ కాకుండా ఫ్రెష్గా వస్తేనే నీకు వచ్చే కళ్ళుకు వాల్యూ ఉంటుంది. ఇక్కడ కనుక బల్ల ఖరాబ్ అయిందనుకో, ఇక్కడ కళ్ళాగి కళ్ళు టేస్ట్ ఉండదు ఇక అసలే, మొత్తానికే అది సప్పగా పుల్లగా బుడ్డు బుడ్డు అయితే ఉంటుంది. ఫ్రెష్గా ఉంటే కళ్ళు ఎక్సలెంట్ ఉంటుంది. మూడు నెలలు గీసినా కూడా కళ్ళు స్మెల్ రాకుండా సూపర్ ఉంటుంది.
ఇక్కడ పడదు బల్ల. నేనైతే ఒక జానాడు దూరంలో ఎత్తా. చాలా మందికి ఎక్కువ ఎత్తారు, ఎంత ఎక్కువ ఎత్తా అంత ఎక్కువ ఇబ్బంది మనకు. గీయడం ఇబ్బందే. ఇక్కడ కళ్ళు ఎక్కడన్నా ఆగి మడ్డి ఆగి దాని మీద కళ్ళు వచ్చినా కూడా మనకు స్మెల్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎంత తక్కువ ఉంటే అంత మంచి. జానాడు అయితే ఫుల్. నాకైతే మీకు ఎక్కువ కావాలనుకుంటే ఇంకా పెట్టుకోర్రి. మీరు ఒక నాలుగు దాకా గీత అంటే ఇక్కడ తీసుకోవాలి, నాకు ఏం అభ్యంతరం లేదు. సీనియర్ అయితే బాగా.